మీరు తెలంగాణ రాకముందుకు ఎట్లా ఇబ్బంది పడ్డారు?
తెలంగాణ రాకముందు ఇప్పుడు ఉన్నట్టే ఉండే, ఎడారి ఉండే. ఇగో కేసీఆర్ వచ్చిండు పాపం అని ఇగో అన్ని ఇగో మొత్తం రోపుకున్నాం. రేవంత్ రెడ్డి వచ్చిందంతా బీడు పడ్డది. అరే కేసీఆర్ ఉన్నప్పుడు మొత్తం అంచు కట్టుకున్నా నేను. 20 ఎకరాల దాకా అంచు కట్టుకున్నా. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన దాన్ని 20 ఎకరాల పొంగ మళ్ళీ ఇంకా ఉన్నది కూడా ఇడిచిపెట్టేసిన. బావిలో నీళ్ళు వెళ్తే కరెంట్ లేదు, కరెంట్ సక్కంగా ఇడిచి పెడితేనే లేడు. పొద్దుగాల వచ్చిన సంధి పోయి మడి దున్ని ఇగో ఇట్లా కూర్చున్నాం.
రైతుల రాజ్యం కాంగ్రెసే తీసుకొచ్చింది అంటుండు రేవంత్ రెడ్డి.
ఇగో కాంగ్రెస్ దొంగ కాంగ్రెసే, మొండి చేయి కాంగ్రెస్. దేని గురించి అంటే వాళ్ళ బ్యాచే బతుకుతుంది. ఏది పైసలు మనం దోసుకొని తినడానికే లాభం, అది రైతులకు ఏం లాభం లేదు.
ఇంకొకసారి గెలిపిర్రు అంటే ఇప్పుడు జనాలు మళ్ళీ గెలిపించేటట్టున్నారా రేవంత్ రెడ్డి?
వానికా ఒక ఓటు కూడా పడదు బాబు. వాని కాంగ్రెస్ అంటే ముచ్చట అంటే వానికి ఒక్క ఎమ్మెల్యేకి వెళ్తే నేను ముక్కు చెవులు ఇస్తానే.
అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది?
పని చేస్తలేడా? 100 రోజులు అన్ని ఆరు గ్యారెంటీకి చేస్తా అన్నాడు. ఒక్కటే బస్సు పెడితే అయిపోయిందా? 500 సిలిండర్ అన్నాడు. ఏది సిలిండరు?
500కి?
900 కట్టుకున్నా నేను, 950.
జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక ఎలక్షన్ వస్తుంది. ఎట్లా మళ్ళీ జనాలు?
మొత్తం కేసీఆర్కే ఎస్తారు.
పక్కా.
పక్క. అయ్యో, కారు గుర్తుకే ఓటేస్తారు, కేసీఆరే గెలుస్తాడు మళ్ళా.